ఇశ్రాయేలు దేవుడు అంటే మారు మనస్సు పొంది ఒక పరిపక్వమైన పరిపూర్ణమైన భక్తి జీవిత మెట్టు మీదకి వచ్చిన వాళ్ళు ఇశ్రాయేలు. ఇంకా మారు మనసు పొందకుండా కొన్ని నెగటివ్ క్వాలిటీస్, కొన్ని బలహీనతలు, కొన్ని పొరపాట్లు, తప్పిదములతో పడుతూ లేస్తూ నడిచే అనుభవం ఉన్న ఆ స్థితిని యాకోబు స్థితి అంటాడు దేవుడు. గనక యాకోబును ఆదరించిన దేవుడే నిన్ను ఆదరించునుగాక, యాకోబును కాపాడిన దేవుడే నిన్ను కాపాడునుగాక, యాకోబును అభివృద్ధిలోకి తెచ్చిన దేవుడే నిన్ను కూడా అభివృద్ధిలోకి తెచ్చునుగాక. ఎందుకంటే ఆయన ఇశ్రాయేలుకు మాత్రమే దేవుడు కాదు, ఇశ్రాయేలుకు కూడా దేవుడే, కానీ ఇశ్రాయేలుకు మాత్రమే కాదు. ఇశ్రాయేలు అంతస్తుకు నువ్వు రాకముందే యాకోబు అనే కింది అంతస్తులో ఉన్నప్పుడే ఆయన నీకు దేవుడు. యాకోబు యొక్క దేవుడు అంటే పడతా లేస్తా ఉండే వాళ్ళ దేవుడు నీకు సహాయము చేసి నిన్ను ఉద్ధరించునుగాక. May he lift you up and prosper you and bless you and make you a blessing. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక.